మనం శ్రీశైలం దగ్గరలోని సున్నిపెంట వచ్చామండి. సున్నిపెంట baba దేవాలయం ఎంతో ఫేమస్ అండి. షిర్డీ సాయిబాబా దేవాలయం సున్నిపెంటలో ఎంతో ఫేమస్ అండి బాగా. శ్రీశైలం చూడటానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే సున్నిపెంటకు వచ్చి అక్కడ ఉన్న baba దేవాలయాన్ని సందర్శించవచ్చు. లోపల ఎంతో విశాలంగా పార్కుతో దేవుడి విగ్రహాలతో ఎంతో విశాలంగా ఉంటుందండి. అన్నదానం జరుగుతుంటుంది. ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. మొత్తం ప్రాంగణం అంతా సాయిబాబా సున్నిపెంట సాయిబాబా ఆలయ ప్రాంగణం ఇదంతా చూడండి ఎలా ఉందో. చెట్లు, పార్కులు, పిల్లలు ఆడుకోవడానికి కానీ ఫోటోలు దిగడానికి కానీ పెద్దవారు ఎంతో బాగా అందంగా ఉంటుందండి చక్కగా. చూడండి, ఎదురుగా మనకి తపస్సు చేస్తున్నట్టు హనుమంతుల వారి విగ్రహాన్ని పెట్టేశారు. చూడండి, ఎదురుగా గుర్రం ఉన్నట్టుగా ఊపిస్తుంది మనకి, కానీ అది దత్తాత్రేయుడి ముందున్న గుర్రం బొమ్మది. ఎంతో విశాలంగా ఉంటుందండి ప్రాంగణం అంతా. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అలా ఉంటది. ఎప్పుడైనా సరే మీరు శ్రీశైలం సందర్శించినప్పుడు పక్కనే ఉన్న సున్నిపెంట ప్రాజెక్టు, దాని పక్కనే ప్రాజెక్ట్ ఉంటుంది, శ్రీశైలం డ్యామ్ ఉంటుంది. అది చూడొచ్చు, ఇది చూడొచ్చు. ఇది మధ్యలో ఉంటుంది. దీన్ని baba గారిని దర్శించుకోవచ్చు. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది లోపల వాతావరణం. మీరు ఫోటోలు తీసుకోవడానికి కానీ దేనికైనా విశాలంగా ఉంటుంది, అందంగా. చూడండి, ఎదురుగా baba వారి గుడి అవతల వైపుగా కనిపిస్తూ ఉంది మనకి. ఇదంతా పార్కు లాగా చూడండి, చిన్న చిన్న విగ్రహాలు పెట్టారు.
జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఇట్లు మరొక దేహమును పొందుట కూడా కనుక ఈ
చాలా అందంగా ఆనందంగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది మనకి. యోగా ధ్యానం చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది లోపల వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి.
పూల చెట్లు, కాయల చెట్లు, పనస చెట్లు, మామిడి చెట్లు, అన్ని రకాల ఫలాలు, పూలకు సంబంధించినవి అన్నీ ఉంటాయండి. చూడండి, తెల్ల గుర్రం బొమ్మ. ఎదురుగా మనకి baba వారి మందిరం కనిపిస్తుంది.
ఆత్మను ఆత్మను సేవింపజాలరు, అగ్ని దహింపజాలరు, నీరు తడుపజాలరు. వాయువు ఆత్మయేనను సమర్థుడు.
చూడండి, శ్రీకృష్ణ భగవాను వారు భగవద్గీత బోధిస్తున్నట్టుగా విగ్రహాన్ని పెట్టారు.
ఆత్మ
వారు దాంట్లో ఆ వనంలో తాంబూర్లు పట్టుకొని ఉన్నట్టుగా. ఈ దేవాలయంలో ఒక వినికిడి ఉందండి. ఇక్కడికి వచ్చి మనం ఏ అనుకున్నది అది జరుగుతుందని, మన కోరికలు నెరవేరుతాయని ఒక వినికిడి ఉందండి ఇక్కడ.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము అనివార్యమగు ఈ విషయమును శోకింపతగదు.
చూడండి, ఎదురుగా దుని ద్వారకామాయి దుని మందిరం. ఇది వచ్చే baba గారి ధ్యాన మందిరం అండి. మనం ఇప్పుడు దేవాలయంలోకి వెళ్తున్నాము. చుట్టూతా చూపిస్తున్నాను మీకు ఒకసారి. దత్తాత్రేయుని విగ్రహం. మనం ఇప్పుడు దేవాలయం మందిరంలోకి వెళ్తున్నామండి. చూడండి, ఎదురుగా baba వారు ప్రశాంతంగా ఉన్నారండి baba గారి మందిరంలో. జై శ్రీ షిర్డీ సాయినాథ్ మహారాజ్ की జై. కదిలింది శ్రీ సాయి పల్లకి. హాయ్, అందరికీ నమస్కారం అండి. నేను రుద్రాని baba గారిని చూపిస్తున్నాను చూడండి మీకు.
విషయవాంఛలను సదా మననము చేయువాని వాని యందు అనురాగమధికమై అది కామముగా మారి చివరకు క్రోధము వలన అవివేకము కలుగును.
ధ్యాన మందిరంలోకి వెళ్తున్నామండి ఇప్పుడు మనం.
దీని వలన జ్ఞాపకశక్తి నశించి దాని ఫలితముగా
ఇది పక్కనే దేవాలయం పక్కనే ఉన్న ధ్యాన మందిరం అండి. లోపల పల్లకి baba గారికి అన్నీ పెట్టేశారండి.
స్థానము బ్రహ్మప్రాప్తి సామర్థ్యము కలిగిన జీవుడు సంసారమున పడక సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని చెందగలడు.
మనం దుని మందిరం దగ్గరకు వస్తున్నామండి. baba గారి దుని వద్దకి. చూడండి, లోపల దునిని చూపిస్తున్నాను, ఇదిగోండి.
ఇది లోపల మందిరం లోపల పైన గోడలు కంటించారండి baba గారివి. లోపల మందిరం చుట్టూ baba గారు చేసిన సేవలు అవన్నీ మనకి చూపించారండి. భక్తులు baba గారికి ఎలా చేశారు, baba గారు భక్తులకి ఎలా చేశారో ఇవన్నీ మందిరం లోపల అంటించారండి. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ఒక్కసారి సందర్శించవచ్చు మీరు శ్రీశైలం వచ్చినప్పుడు. మీ మీ కోరికలను baba వారి ముందు విన్నవించుకున్నట్టయితే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. అంత మహిమాన్వితుడు షిర్డీ సాయినాథ్ మహారాజు, కలియుగ దైవం ఆయన. ఇప్పుడు మనకి మనం పిలవంగానే పలికేది ఇప్పుడు ఆయనే కలియుగంలో. అంత మహిమాన్వితుడు. ఇప్పుడు మనం గుడి పక్కన ఉన్న ఆవరణలోకి వస్తున్నామండి. చూడండి, గుడి పక్కనే మామిడి చెట్టు, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. ఆ పక్కనే baba వారికి ఇలా కట్టేశారండి ఒక మందిరం లాగా. కాలినడక మార్గంగా అంతా రేకుల షెడ్లు అవి వేసేసారండి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని మూల పల్లకి. ఆవరణలో ఆవులు కూడా ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి ప్రతిరూపాన్ని కూడా అలా పెట్టారు. అలివేలు మంగమ్మని, వెంకటేశ్వర స్వామిని. ఇటు పక్క అలివేలు మంగమ్మ, అటు పక్క వెంకటేశ్వర స్వామిని ఇట్లా పెట్టారండి.